అసెంబ్లీ కోఆర్డినేటర్ అనిల్ కుమార్ రెడ్డిజీ కావాలి అసెంబ్లీ కోఆర్డినేటర్ కళ్యాణ్జీ అసెంబ్లీ కోఆర్డినేటర్ శ్రీనివాస్జీ నెల్లూరు సిటీ క్యాండిడేట్ రూరల్ రూరల్ సిటీ క్యాండిడేట్ లోకల్ హీరోస్ हमारा नागराज जी जो आने पाया श्रीधर रेड्डी जी आजाद अहमदुल्ला साहब दृपाल जी प्रसाद जी शिव कुमार जी श्रीनिवास जी श्री ये श्रीनिवास श्रीनिवास जी मैडम महिला प्रेसिडेंट आदरणीय मिश्रा సీక్రెట్ పంపిస్తాను నేను ఢిల్లీకి రిపోర్ట్ పంపిస్తాను ఓకేవా సో ఆల్రెడీ నేమ్స్ ఎవరెవరు ఇంటర్వ్యూ ఆగిపోయితే వాళ్ళు సెకండ్ టైం ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేయడం ఓకే నాగరాజు హనీఫ్ హనీఫ్ బాయ్ అల్ల బక్షు మల్లికార్జును సందేశ్ నువ్వు పేరున శివప్రసాద్ సంజయ్ నువ్వు సెకండ్ టైంలో నేమ్ డబుల్ ఎంట్రీ ఓద్దు రాత్రి ఎవ్రీ నైట్ లైట్ స్కాన్ అయిపోయి ఢిల్లీకి వెళ్ళిపోతావుతు డబుల్ ఎంట్రీ ఓద్దు ఓకే వా వాళ్ళు వన్ టు వన్లో స్పెషల్ ఇవరు ఇరు ఇవరు క్యాండిడేట్ ఆగిపోయిన డిసిసి ఆగి కాంగ్రెస్ పార్టీ మంచిగా స్ట్రాంగ్గా ఉంది ఆవు అప్పుడు యు కెన్ గివ్ దట్ నేమ్ ఓకే థ్యాంక్ యూ चलो बहुत मोटे हैं तेरी चलो बहुत मोटे हैं सर सोपर सर ग्रेट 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 सर ग्रेट नेक्स्ट पाया स्वीट टाइम बोल करना चाहिए क्यों चाहिए आलेख जल्द करो आलेख जल्द करो आलेख जल्द करो हम्म गया जीर घंटा है आलेख जल्द करो ಒಂದು ಫೈನ್ಸ್ ಕಂಪನಿ ಮಾಡಿ